హాయ్ అండి, ఈరోజు వీడియోలో plain blouse cutting చూపించమని ఒక సిస్టర్ అడిగారు. అదే టైంలో నేను కూడా కట్ చేస్తున్నానండి, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అనేది షూట్ చేశాను. plain blouse వచ్చేసి మనకి తీసుకున్న ఆది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఉందనుకోండి, ఎలా కట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇలా కోరాస్ ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఇది కొంచెం 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది కాబట్టి వీళ్ళ హ్యాండ్స్ కొంచెం తక్కువ చేసినా పర్లేదు అని చెప్పారు. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసేసాను. చేసేసుకుని ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకుని ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉంటాయి. ఈ కోరాస్ అనేవి ఆపోజిట్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఒక మార్కింగ్ వేయండి. కింద నేను హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఒక 1 ఇంచు 1.5 ఇంచు అలా మీరు తీసుకున్న క్లాత్ని బట్టి ఎంత ఉంటే అంత తీసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. అయితే హ్యాండ్ హైట్ నేను ఆల్రెడీ చిన్న మార్కింగ్ వేసుకున్నానండి, 6 ఇంచులు వచ్చింది. వీళ్ళది ఫుల్ హ్యాండ్ కదా, దీనికన్నా కొంచెం తక్కువ వేసాను అనమాట. షార్ట్ హ్యాండ్స్ క్లాత్ తక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ వేసాను మార్కింగు. ఇది 6 ఇంచులు ఉంటుంది. అయితే కింద మనం ఎక్కడైతే 1.25కి మార్కింగ్ వేసామో అక్కడి నుంచి హ్యాండ్ హైట్ అనేది చెక్ చేసుకోవాలి. 1.25 ఎందుకంటే మనం ఎడ్జ్కి ఒక చిన్న ఫోల్డింగ్ చేస్తాము, తర్వాత హెమ్మింగ్ పట్టీ కోసం కూడా 1 ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేస్తాము, అందుకని 1.25 తీసుకోవాలి. హైట్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నానండి. 7 ఇంచులు అయితే మనకి మళ్ళీ సరిపోకపోవచ్చు, వాళ్ళు 6 ఇంచులు చాలు అన్నారు, అందుకని నేను 6 ఇంచులు మాత్రమే హైట్ తీసుకున్నాను. ఇలాగా మొత్తానికి 9 ఇంచులు ఉంది, దాంట్లోంచి నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను హైట్ కింద. ఒక మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఏ సైజ్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా ఒకటే మెథడ్ అనమాట. ఆర్మ్ లూజు ఇలా కరెక్ట్గా చూసేసుకుని క్రాస్గా పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 7.5 ఇంచులు వచ్చింది, 7వ నెంబర్ అనమాట. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. మనం 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకుందాము. ఇక్కడ 3 ఇంచులకి చూడండి, మీకు బాగా కనిపించేటట్టు కెమెరా అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ 3 ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకొని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా 3 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే క్రాస్గా రాదు. ఇక్కడ 7.5కి క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. పన్నా ఎక్కువ ఉంది కాబట్టి మన ఖర్చులు కూడా బాగానే వస్తున్నాయి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. హైట్ దగ్గర కరెక్ట్గా హైట్కి ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడే హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. 5.5 వచ్చింది నాకు. ఇలా చూసుకుంటే 5.6, 5.6కి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతే. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఎంత వచ్చింది చూడండి. ఎంత వచ్చినా పర్లేదు, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి ఇలాగా స్ట్రైట్గా.
అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్, ఇది 7వ నెంబర్ కాబట్టి క్రాస్గా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఈ 1 ఇంచుని ఈ 1.5 ఇంచుని కలుపుకుంటూ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. చాలా బాగా వస్తుంది, చిన్న ముడత కూడా రాదు. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఉంది కదా అక్కడికి కలిపేసుకోవాలి. మళ్ళీ లోతు కోసం ఎక్కడైతే ప్లస్ గుర్తులాగా స్టాండింగ్ లైన్ వేసాం కదా అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు మన వైపుకి 1 ఇంచు, ఎక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకుంటాం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ముడతలు వచ్చే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ, అసలు రావండి నేను చెప్పిన మెథడ్లో కట్ చేస్తే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మనకి హెమ్మింగ్ పట్టి ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మళ్ళీ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది తీసేసుకోండి. ఈ లోత్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోండి. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఓకేనా? ఇక్కడ నీట్గా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మన వైపుకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంటే అది బ్యాక్ పార్ట్ అనమాట. అంటే మనకి ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకి ఈ బ్యాక్ పార్ట్ వస్తుంది. ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ వరకు ఎగస్ట్రా తీసేసుకోండి. 1 ఇంచ్ అవసరం లేదు కానీ వీళ్ళ హైట్ కొంచెం పెంచమన్నారనమాట. అందుకనే 1 ఇంచ్ పెట్టుకుంటే ఖర్చులోకి ఒక పావు ఇంచు పోయినా ముప్పావు ఇంచు ఇంకా మన హైట్కి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే మనకి ఆర్మ్ లూజ్ ఎంత 7.5, దీనికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. సన్నగా ఉన్న వాళ్ళకి ఇలాగా మనం ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే చాలా బాగా కుదురుతుంది. అది కూడా డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే. తర్వాత వచ్చేసి హైట్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మన బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి చూసేసుకుని ఇలా స్ట్రేట్గా చూసుకోండి. ఇలా స్ట్రేట్గా చూసేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంటే మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత నడుము దగ్గర మనం వీపు పార్ట్ ఉంటుంది కదా, కరెక్ట్గా సగాన్ని ఫోల్డ్ చేసుకుని నేను కిందకి నెక్క కూడా దింపుతున్నాను, అందుకని కింద పట్టికి కావాల్సినంత ఖర్చు వదిలేసి వీపు పార్ట్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. కింద ఎంతైతే ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసామో పైన కూడా అంతే ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు.
ఇక్కడ వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకుంటున్నాను నెక్ దగ్గర. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది, బాగుంటుంది నెక్ అనేది, వీళ్ళకి బాగుంటుంది అనమాట అలాగా కుడితే. ఇలా లైన్ వేసేసేయండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా. తర్వాత షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చిన్న షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ ఖర్చులతో కలిపి మొత్తానికి నాకు ఎంత వచ్చింది, 5.7 వచ్చింది. కొన్నిసార్లు ఈ సైజు బ్లౌజ్కి 5.5 కూడా వస్తుంది, కానీ ఇక్కడ ఎందుకు 5.7 వచ్చిందంటే వీళ్ళకి షోల్డర్ ఎక్కువ ఉన్నట్టుంది, అందుకని అంత వచ్చిందన్నమాట. ఫుల్ షోల్డర్ అనేది కొంతమంది ఎక్కువ ఉంటుంది కదా, అందుకుని. సో 5.7 కింద కూడా మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ అంతే. ఈ కార్నర్కి 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర 1.25 మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. కరువు స్కేల్ ఉంటుంది కదా, మీకు హ్యాండ్తో రాకపోతే కరువు స్కేల్తో అయితే నీట్గా ఇలాగ కరువు తీసేసుకోవచ్చు. హ్యాండ్తో రాకపోతే ఇలా నీట్గా కరువు షేప్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ కరువు తిప్పాం కదా, గీత కింద నుంచి కొలుచుకోవాలి. 7.5 రావాలి. నాకు దగ్గర దగ్గర వచ్చేసిందండి. ఒక గీత తక్కువ వచ్చింది, అంటే కొంచెం ముందు ఎక్కువ వచ్చేసింది అనమాట. పర్లేదు, కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుందాం. కరెక్ట్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది కాటన్ కాబట్టి సింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అడ్జస్ట్ అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను. వచ్చేసింది, దగ్గర దగ్గర అంతే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత వచ్చేసి నడుములు చూసేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు 29.5, అంటే 7.5 కన్నా కొంచెం తక్కువ, పాతకు 8. మనం 7.5 కన్నా కొంచెం తక్కువ అంటే మనం 1 ఇంచు కలిపితే 8.5 కన్నా కొంచెం తక్కువ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకోండి, అంతే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి, మార్కింగ్ ఎలా వేసాం అలాగే, లేకపోతే మళ్ళీ తక్కువ అవుతుంది.
అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కోసం కోరాస్ అనేవి మన వైపు వేసుకోవాలి. ఓపెనింగ్స్ అంటే మనకి క్లోజింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోవాలి. క్రాస్గా వేసేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే నీట్గా. ఇక్కడ మన సైడ్కి అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో అలాగే తీసుకుంటాము. వీపు దగ్గర, ఈ నెక్ దగ్గర, హైట్ దగ్గర ప్రతి చోట బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ ఉండాలి. ఇలాగా ప్రతి చోట మీరు స్కేల్స్, కర్వ్ స్కేల్స్ అవన్నీ వాడాలండి. లేదంటే మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు ముందు ఇక్కడ లోతు తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ లోతు చంక దగ్గర లోతు తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మనకి ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. నాకు 12.7, పాతొక 13 వచ్చింది. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటున్నాను 12.7 ఎక్కడ దాకా వచ్చిందో. వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఏ మాత్రం డిఫరెన్స్ లేదు, కరెక్ట్గా ఉన్నాయి అన్నీని, ఎక్కువ డిఫరెన్స్ లేదనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇక నీట్గా ఇలా సదిరేసుకుని, ఇది క్రాస్ కటింగ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇలా తీసేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది, 7 ఇంచులు, పాతకు 7 ఇంచులు వచ్చింది. 6.7 పాతకు 7 ఇంచులు. ఇది క్రాస్ కటింగ్, మళ్ళీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇప్పుడు చెప్తాను చూడండి నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానో. పైన ఫస్ట్ లైన్ నుంచి పాతకు 7 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. పైన మన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి పాతకు 7 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి. అంతే, స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంత వరకు ఇలాగ రౌండ్ తీసుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, మనకి చంక వైపుకి క్రాస్గా తీసుకుని రౌండ్ తీసుకోవాలి. అది నేను చెప్తాను. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి నీట్గా రౌండ్ తీసేసుకుని నెక్ రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే మ్యాచ్ అయిపోయిందండి కరెక్ట్గా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఇలా నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి మన వైపు నుంచి 2.5 కూడా అవసరం లేదు, 2.25 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్. చిన్న సైజు కాబట్టి మన వైపు ఒక లైన్ ఉంది చూసారా, అక్కడ నుంచి 2.25కి మార్కింగ్ వేసుకోవాలి. హైట్ వచ్చేసి డాట్ హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎంతైతే షేప్ ఉందో అంత షేప్ తీసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటికి మధ్యలో ఒక డాటు, సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఉండాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ ఏం లేదండి, అస్సలు డిఫరెన్స్ లేదు. అందుకు నేను ఇలాగ క్రాస్ వచ్చిందన్నమాట. డిఫరెన్స్ ఉండుంటే రాకపోను. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ రాసేసుకోవాలి అంతే. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక నీట్గా రౌండ్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చింది మనకి 2.25 వరకు వచ్చింది కదా, ఆ 2.25 అంతా తీసేసుకుంటే సరిపోతుంది మన షేప్ బెల్ట్. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాము. ఇలాగా పెట్టేసుకుని సైడ్ జాయింట్ అంటే మనకి ఇక్కడ నుంచి ఇలా నీట్గా కట్ చేయండి, వంక టింకరగా ఉండకూడదు. పైకి ఒక పావు ఇంచు వదిలేసుకుని మనకి ఎంత వచ్చింది, 2.25 వరకు వచ్చింది అనమాట. 2.25 కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. ఇలా స్ట్రైట్గా తీసేసుకుని ఈ కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ కట్ చేసేసేయండి, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకోండి. ఈ సైడ్ జాయింట్కి మనం 2.5 దాకా వచ్చింది అన్నాం కదా, 2.25 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది, అదే మార్కింగ్ వేశాను. తర్వాత ఉక్సు పట్టి వైపుకి అయితే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకైతే పాతకు 3 ఇంచులు వచ్చింది. మెయిన్ షేప్ దగ్గర 2.5 తీసుకోండి అంతే. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అయితే వేసేసేయండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం కూడా మొత్తానికి డబల్ లేయర్ కట్ చేసుకోవాలండి. ఇది ఒక లేయర్ కదా, మళ్ళీ ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తాను, అంటే ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకోండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి, దీంతో పని లేదు ఇంకా. సో ఇప్పుడు వచ్చేసి మనకి క్రాస్గా కట్ చేసుకుంటే నెక్కి వేసుకోవచ్చు సెల్ఫ్ పైపింగ్, ఓకేనా. పైపింగ్ వేసుకుంటే ఏంటంటే భుజాలు జారకుండా సాగిపోకుండా నెక్ అనేది ఉంటుంది. సో మిగతా క్లాత్ ఏమో ఉక్సు పట్టి కాజా పట్టికి వాడుకోవచ్చు. అయితే మళ్ళీ ఇంకొక లేయర్ కూడా వేయాలి. ఇప్పుడు పైకి అడుగు భాగంలోకి ఒక లేయర్ వస్తుంది షేప్ బెల్ట్ దగ్గర, మధ్యలో ఇంకొక షేప్ బెల్ట్ కోసం దలసరిగున్న క్లాత్ని వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి మిషన్ మీదకి వెళ్ళేటప్పుడు ఈజీగా అయిపోతుంది. దళసరి క్లాత్ వేయాలండి ఖచ్చితంగా షేప్ బెల్ట్ దగ్గర. ఇదే కాదు, మనకి పైన లేయర్ కింద లేయర్ మాత్రమే వచ్చింది, మిగతా లేయర్ రాలేదు. అంటే మధ్యలో ఇంకొక లేయర్ వేయాలన్నమాట. ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ప్లెయిన్ బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.